నమస్తే. నేటి నా మంచి మాట: ఓడిపోతిననుచు ఓర్పును విడవద్దు, పట్టుబట్టి సల్పు గట్టి కృషిని. ఓటమెప్పుడు కూడా ఒక మెట్టు గెలుపుకు, ఓటమెప్పుడు కూడా ఒక మెట్టు గెలుపుకు, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ ఆ ఆ ఆ. మిత్రులారా, ప్రతి పనిలోనూ గెలుపోటములు రెండూ ఉంటాయి. అన్ని వేళలా జయమే లభిస్తుందనుకోవటం పొరపాటు. ఒక్కొక్కప్పుడు మనం ఎంత ప్రయత్నించినా అపజయం కలగొచ్చు. ఇలాంటి సమయాలలోనే మనం సంయమనం పాటించాలి. బాధపడకూడదు, బేలపడకూడదు, నిరుత్సాహపడకూడదు, నిరసించకూడదు. ఓర్పుగా రెట్టించిన ఉత్సాహంతో కృషి చేసి పట్టుదలతో ఆ ఓటమికి గల కారణాలను తెలుసుకొని, అలాంటి పొరపాట్లు మరలా జరగకుండా ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకొని, రెట్టించిన ఉత్సాహంతో ఓటమిని ఒక మెట్టులా చేసుకుని గెలుపును సాధించాలి. ఇది కార్యసాధకునికి ఉండవలసిన ప్రధాన లక్షణం.